సాలూరు మండలం హుంసా గ్రామం. నా పేరు హనుమంతరావు. ఈ తెలంగాణ ప్రభుత్వము ఏది ఉందో, ఈ కుక్కలు బెడద బాగా పెరుగుతుంది. ఎందుకంటే కుక్కలు అనేటువంటిది చిన్న పిల్లలు షాప్కి వచ్చినా ఏమైనా డబ్బులు కానీ ఏదైనా తీసుకపోతే కరిసి డబ్బులు గుంజుకపోయి పిల్లలకు ప్రమాదం జరుగుతుంది. కాబట్టి చట్టరీత్యా గవర్నమెంట్ తీసుకొని ఈ కుక్కలు బాగా అంటే బాగా అయిపోయినాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. దయచేసి ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా తీసుకొని తొందర అతి త్వరలో మన తెలంగాణ ప్రభుత్వం దాని మీద చర్య తీసుకొని కుక్కలు మరటువంటి ఎక్కడ పోవాలన్నా ఎక్కడ రావాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కుక్కలు ఒక్కొక్క దగ్గర 20-30 కుక్కలు వస్తున్నాయి. ఒక్కొక్క స్కూల్ కూడా మన పిల్లలు స్కూల్ పోవాలన్నా కూడా బాగా ప్రాబ్లం అవుతుంది. ఆ కుక్కలు పోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అదేవిధంగా కిరాణా షాప్లో కూడా రావాలని కూడా బాగా ఇబ్బంది పడుతున్న పిల్లలు కుక్కలు చూడగానే అక్కడే పరిగెత్తి వెళ్ళిపోతున్నారు. కాబట్టి దీనిపైన చర్య తీసుకొని అతి త్వరలో తీసుకొని రైతులకు ఎల్ల వేళల్లో కాపాడతారని నేను మరి చర్య తీసుకుంటున్నారా లేదా, మనకు రైతుల గురించి ఏ పట్టించుకోవడం లేదు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది? దగ్గర దగ్గర 20 సంవత్సరాలు బాగా పెరిగిపోతున్నాయి. దయచేసి ఈ కుక్కలకు అతి త్వరలో తీసుకొని చర్య తీసుకొని ఈ కుక్కలు తీసేస్తారేమో నేను తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
నా పేరు సాయినాథ్, సాలూర మండల్ హుంసా గ్రామం. ఈ వీధి కుక్కలు అనేటివి చాలా పెరిగిపోయినాయి ఈ మధ్యలో. ఈ పిల్లలు ఎక్కడైనా స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో, ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళే టైంలో, అలాగే పిల్లలకు అమ్మా నాన్నలు షాప్కు పంపిస్తే కూడా ఈ కుక్కలు ద్వారా చాలా ఇబ్బంది అవుతున్నది. కుక్కలు కరవడం వల్ల పిల్లలు కూడా షాప్కి వెళ్తలేరు, ఈ స్కూల్ కూడా వెళ్ళమంటున్నారు. స్కూల్ అయిన తర్వాత సాయంత్రం టైంలో ట్యూషన్కి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఎవరన్నా లేడీస్ కానీ బయట తిరుగుతూ ఉంటే కూడా కుక్కలు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. అలాగే ఈ మన తెలంగాణ గవర్నమెంటు ఆఫీసర్సు, గ్రామ పంచాయతీలు అయితే ఇప్పుడు సర్పంచ్లు లేరు. అయితే ఉన్న సెక్రటరీ గారు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. విలేజ్లో ఏ పిల్లలు ఎక్కడ తిరగాలన్నా చాలా ఇబ్బందిగా అవుతుంది. కుక్కల వల్ల పిల్లలు ఎక్కడ బయట వెళ్తలేరు, ట్యూషన్ కూడా వెళ్తలేరు. చాలా వరకే ఒక రెండు జాగాలలో పిల్లలకు కూడా కుక్కలు కరవడం జరిగింది. ఇంకా పిల్లలు చనిపోయేదాకా చూస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి ప్రభుత్వంకి అడుగుతున్నాం. దయచేసి మీడియా ద్వారా గవర్నమెంట్కు కోరుతున్నాము, ఖచ్చితంగా కుక్కల మీద త్వరలో చర్య తీసుకోవాలి. లేకుంటే పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందిగా ఉంది. దయచేసి గవర్నమెంట్ చర్య తీసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
మందన్న గ్రామం మాది, సాలూరు మండలం. కుక్కలంటే మా బైక్లకు ఎంబడి పడుతున్నాయి. అంత అయితే మరి ఘోరం కుక్కలు అయిపోయినాయి. వాళ్ళ చిన్నపిల్లలు కూడా ఎంబడి పడుతున్నాయి.